సాధారణంగా ఎంతో మంది యువకులు తమకు అదృష్టం లేదని, జీవితంలో ఎంత పనిచేసినా వర్కౌట్ అవడం లేదని, ఇక తమ జీవితం అంతే అని అనుకుంటూ ఉంటారు. కాళ్ళు చేతులు సరిగ్గా ఉన్నా కొందరు ఇదే తరహాలో ఆలోచిస్తూ ఉంటారు. తమకు ఆస్తి లేదని, పేదరికంలో పుట్టామని కొందరు, పొట్టిగా ఉన్నామని, నల్లగా ఉన్నామని, శరీరాకృతి సరిగా లేదని మరికొందరు ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కళ్ళు తెరిపించేలా ఉన్న జమ్మూ కాశ్మీర్ వ్యక్తి కథే ఇది. ఒకటి కాదు, ఆ కుర్రోడికి రెండు చేతులు లేవు. అయితేనేం ఎంచక్కా క్రికెట్ ఆడేస్తూ ఔరా అనిపిస్తున్నాడు. లక్ష్యానికి తోడైన సంకల్ప బలం ముందు విధిని సైతం పాదాక్రాంతం చేసుకున్న ఆ కుర్రోడి పేరు Amir Hussain Lone, ముప్పై నాలుగు సంవత్సరాలు. జమ్మూ కాశ్మీర్కి చెందిన అమీర్ ఎనిమిదేళ్ల ప్రాయంలోనే ఓ ప్రమాదంలో రెండు చేతులు కోల్పోయాడు. అయితేనేం అందరిలా కుంగిపోలేదు, చేతులు లేవని బాధపడలేదు. అమీర్లోని ప్రతిభను గుర్తించిన ఓ ఉపాధ్యాయుడు చొరవతో పారా క్రికెట్లోకి వచ్చాడు. మెడ మధ్యలో బ్యాట్ పెట్టుకొని బ్యాటింగ్ చేస్తూ అలవోకగా షాట్లు కొడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. కాలివేళ్లతో బంతిని పట్టుకుని గిరగిరా తిప్పి చేత్తో వేసినట్టుగానే బౌలింగ్ వేస్తూ వికెట్లు పడగొడుతున్నాడు. జట్టుకు కెప్టెన్ కూడా. బ్యాటింగు, బౌలింగులో అపార ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తున్న అమీర్ రెండు వేల పదమూడు నుంచి ప్రొఫెషనల్ క్రికెట్ ఆడుతున్నాడు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ పారా క్రికెట్ జట్టుకు అమీరే కెప్టెన్. రెండు వేల పదమూడు రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ టోర్నీలో ఆడిన అమీర్ బంగ్లాదేశ్పై అంతర్జాతీయ మ్యాచ్లోనూ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. దుబాయ్, షార్జా, నేపాల్లోనూ మ్యాచ్లు ఆడిన అమీర్కు టీమిండియా మాజీ సారథి విరాట్ కోహ్లీ అన్నా, సచిన్ టెండూల్కర్ అన్నా చెప్పలేనంత ఇష్టం. వారిని కలవాలని కలలుగంటున్న అతడి జీవిత చరిత్ర ఆధారంగా బాలీవుడ్లో సినిమా కూడా రాబోతోంది. అన్నీ ఉండి ఏమీ సాధించలేకపోతున్నానని నిరాశలో కూరుకుపోయే యువతకి అమీర్ నిలువెత్తు నిదర్శనం కాదంటారా?